పాస్టర్ ఇస్రాయల్ కబ్జా చేయడం జరిగింది దొంగ పేపర్స్ సృష్టించుకొని మళ్ళీ మా అన్నయ్య దగ్గరికి నా ఆ ఫ్లాట్ నాకు కావాలని మాణిక్యాల శ్రీనివాస్ని పంపించడం జరిగింది ఆ సమయంలో మా అన్నయ్య మా తల్లిదండ్రుల ప్రాపర్టీ నేను ఇవ్వను మాకే అవసరము నా కుమారుడు చనిపోతే కూడా మేము అందులోనే సమాధి చేసుకున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది ఆ విధంగా కొన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని టార్చర్ పెట్టడము మేము అదే చర్చికి వెళ్ళే వాళ్ళము మా అక్కాయిని కూడా ఆ ఫ్లాట్ని నాకు మీ అన్నయ్యతో నా పేరు మీద చేయించి నువ్వు కిడ్నీ పేషెంట్ చనిపోయినా నీకు బ్లెస్సింగ్స్ వస్తాయని చెప్పి ఆమెకు కూడా చెప్పడం జరిగింది అయినప్పటికీ మా తల్లిదండ్రుల ప్రాపర్టీని మేము వదులుకోలేని పరిస్థితులలో ఆమె మేము ఇవ్వమని చెప్పడం జరిగింది ఆ తర్వాత అతను అప్తారు మేము ప్రేమతో హెచ్చరించడం జరిగింది కానీ మనసు మార్చుకొని మార్చుకోకపోవడం కాగా మళ్ళీ మా మీదనే కేసు ఫైల్ చేసి కేసు పెట్టడం జరిగింది ఆ కేసు కూడా తనే పెట్టాడు మేము ఏ పోలీస్ స్టేషన్కి వెళ్లలేదు ఆయన గురించి మేము ఎక్కడ చెప్పలేదు తనే కేసు పెట్టిన తర్వాత మేము అనేక సంవత్సరాల నుంచి తిరుగుతూ తిరుగుతూ ఉండగా ఆ కేసు కూడా ఫిబ్రవరి పద్దెనిమిది తారీఖున కొట్టివేయడం జరిగింది కొట్టివేసిన తర్వాత మేము అధికారుల చుట్టూ ఆ కేసుకు ముందు తిరిగితే కూడా మీ విషయం మీ ఫ్లాట్ గురించి మరి కోర్టులో ఉంది కేసు కాబట్టి మేము యాక్షన్ తీసుకోరాదని చెప్పారు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ కలెక్టర్ వాళ్ళందరి దగ్గరికి తెలియనప్పటికీ ఇదే సమాధానం చెప్పడం జరిగింది అయితే ఆ ఫ్లాట్ కి గోడ అడ్డుగా నిర్మించాడు అప్పుడు మేము ఇక్కడ పోలీస్ మున్సిపాలిటీ కమిషనర్ కి మేము కంప్లైంట్ చేయడం జరిగింది చేసినప్పుడు వాళ్ళు వచ్చి ఆపివేశారు కానీ మళ్ళీ దొంగతనంగా గోడను కట్టి ఆయన ఆ ని కబ్జా చేసుకోవాలని మాకు దారి క్లోజ్ చేశాడు అనేక సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఆల్రెడీ కేసు పెట్టాడు కోర్టులో ఉన్నది కాబట్టి మేము యాక్షన్ తీసుకోరాదనే సమాధానం చెప్పారు కాబట్టి మేము వెయిట్ చేస్తూ అధికారుల దగ్గర మేము ఇంత బ్రతిమాలకున్నా కానీ ఎవరు యాక్షన్ తీసుకోపోయినప్పటికీ మరి దేవుడే మాకు న్యాయం తీర్చాడు మరి కోర్టు నుంచి మాకు కేసు కొట్టివేస్తున్నట్టు వేస్తున్నట్టు ఫిబ్రవరి పద్దెనిమిదిన లెటర్ వచ్చింది ఆ లెటర్ వచ్చిన తర్వాత మళ్లీ మున్సిపల్ కమిషనర్ గారికి మేము లెటర్ ఇవ్వడం జరిగింది అప్లికేషన్ మళ్ళీ జిల్లా కలెక్టర్ కి కూడా సబ్మిట్ చేశాము పోలీస్ కమిషనర్ కి సబ్మిట్ చేశాము అయినను ఎవరు యాక్షన్ తీసుకోకపోగా ఎంతో మందికి న్యాయం జరుగుతుంది ఎంతో మందికి యాక్షన్ తీసుకుంటున్నారు కానీ మాకు మాత్రమే ఇక్కడ భీమగల్ ప్రాంతంలో ఎలాంటి న్యాయం జరగడం లేదు ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు వచ్చిన ప్రతిసారి కూడా వాళ్ళు ఏమని చెప్తారంటే ఇప్పుడు పండగలు ఉన్నాయి ఫెస్టివల్స్ తర్వాత అంటారు మళ్ళీ కొన్ని రోజులకు వచ్చిన తర్వాత మళ్ళీ ఏమని సమాధానం అంటే మేము బిజీ ఉన్నామని కమిషనర్ గారు చెప్పడం జరిగింది మరి ఎన్ని సంవత్సరాలు మేము ఇలా వెయిట్ చేయాలి విసిగి వేసారిపోయినాము మేము డిప్యూటీ కలెక్టర్కి కూడా నిన్న లెటర్ ఇవ్వడం జరిగింది తను కూడా పోలీసు వాళ్ళు కమిషనర్ గారు ఏం చేస్తున్నారని అడిగారు మీరే మాట్లాడండి సార్ మీరు మాకు న్యాయం చేయండి అని ఆయనకు మేము విన్నవించుకోవడం జరిగింది అప్పుడు సార్ నేను ఫోన్ చేసి చెప్తానని చెప్పాడు కానీ ఇంతగా మేము ఎందుకంటే ఇది మా తల్లిదండ్రుల ప్రాపర్టీ మళ్ళీ మా అక్కచిల్లెలు ముగ్గురు ముగ్గురు కూడా నలుగురు అక్కచిల్లెలు అయినప్పటికీ ముగ్గురికి మరి వాళ్ళు విధవరాన్లు అయిపోయారు భర్తలు చలిపోయారు దాని కారణంగా భీమనల్ ప్రాంతంలో ఉంటున్న మా అక్కచిల్లెలకి మా అన్నయ్య ఆ స్థలాన్ని గిఫ్ట్ గా ఇవ్వడం జరిగింది కానీ సొక్కం విస్రాయలు పాస్టర్గా అవుతున్న అతను దొంగ పేపర్స్ సృష్టించుకొని మా స్థలానికి గోడ అడ్డుగా నిర్మించడమే కాకుండా అది అక్రమంగా మరి అధికారులకు విరుద్ధంగా చేసిన పని ఆయనను అధికారులు యాక్షన్ తీసుకోకపోగా ఆయనకి ఎవరు మరి సపోర్ట్ చేస్తున్నారో రాజకీయ నాయకుల సపోర్టా మరియు గ్రామస్తుల సపోర్టా మాకు తెలియదు మీరిష్ణర్ గారిని వచ్చి సంప్రదించిన ప్రతిసారి కూడా మరి తప్పించుకోవడము ఇలాంటి సాకులు చెప్పడము జరిగింది ఎలాంటి యాక్షన్స్ తీసుకోవడం లేదు ఎన్నిసార్లు వచ్చినా మరి ఎందుకు ఆయనకి మా మీద దయ కలగడం లేదు చేస్తున్నారు కాబట్టి ఒక రెండు రెండు రోజులు టైం ఇచ్చి మేము నిరాహార దీక్షకు మున్సిపాలిటీ కమిషనర్ ఎదురుగా కూర్చుంటామని మేము తెలియజేస్తున్నాము ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి